ఇప్పుడు మెయిన్ సబ్జెక్ట్లోకి వెళ్దాం బ్రదర్. ఇప్పుడు 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు మనుషుల పాపాల నిమిత్తం రక్తం కార్చాడు కదా.
అవును.
మరి ఇప్పుడు మన పాపాలకు ఆ రక్తం పనిచేస్తుందా? ఆ సబ్జెక్ట్ మీరు మాట్లాడిన బ్రదర్, నాకు మధ్యలో ఏమైనా డౌట్స్ వచ్చి మిమ్మల్ని అడుగుతా.
ఆ! తప్పకుండా. తప్పకుండా. ఇక్కడ కామెంట్స్‌లో ఒకడు ఒక క్వెషన్ అడుగుతున్నారు. దానికి ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదంటారా?
ఏమేశాడు? ఏమడిగాడు?
నీకేదన్నా వైరస్ వస్తే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళవు, టాబ్లెట్స్ ఏసుకోవు. ఎందుకేసుకోను? ఏసుకోవాలి. ఎవరి రోగం వచ్చినా టాబ్లెట్‌లేసుకోవాలి. ఎందుకేసుకోకూడదు?
అంతే కదా!
ఎవరైతే ఆళ్ళు క్రైస్తవులు అవ్వనివ్వండి, ఎవరైనా అవ్వనివ్వండి. రోగం ఏదన్నా వస్తే మీరు దేవుడి దగ్గర ఏమంటారు? దేవుడి దగ్గరికొస్తే సరిపోద్ది. డాక్టర్ దగ్గరికెళ్ళాల్సిన అవసరం లేదంటున్నారంటే, వాళ్ళు అబద్ధం ఆడుతున్నారు, జనాలను మోసం చేస్తున్నారని బండ గుర్తది. ఇప్పుడు ఉదాహరణకి చిన్నప్పుడు జలుబు చేస్తే ఏమంటారు?
అవునవును. హ్మ్.
పులుసు ఏదన్నా రసం లాంటిది ఏదన్నా చేసుకొని తినమనేవాళ్ళు.
అవునవునవును.
ఇప్పుడు అన్నం అనేది ఏంటిది? లేపోతే కూర అనేది ఏంటిది? దేవుడు చేసిన ప్రకృతి కాదా?
అవును.
అది మెడిసిన్ కాదా?
అవునవును.
డాక్టర్ మెడిసిన్ ఇస్తారు. ఆ మెడిసిన్ ఎక్కడి నుండొచ్చింది? డాక్టర్ ఇచ్చే మెడిసిన్ ఏదైనా ప్రకృతిలో దేవుడు చేసిందే గదా!
అంతే కదా! దేవుని జ్ఞానం బట్టే కదా ఏమన్నా వచ్చింది. దేవుడిచ్చిన జ్ఞానం బట్టే కదా!
దేవుడిచ్చింద ఆ! దేవుడిచ్చిందని నేను తీసుకోను. డైరెక్ట్‌గా వస్తేనే తీసుకుంటానంటం అనేది మన అమాయకత్వం అవుతది. మనకి ఏదైనా డాక్టర్ దగ్గరికెళ్ళటం తప్పేం గాదు.
అవునవును. హ్మ్.
యేసుక్రీస్తు వారు ఆత్మ, పాపానికి సంబంధించిన డాక్టరు. మామూలు రోగాల కోసం గాదు.
అవునవును.
పాపము అనే దాన్ని కడగడానికి మనం యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటాం.
అవును.
సరే.
అవునవును బ్రదర్.
సరే. ఇక మనం యేసుక్రీస్తు వారి దగ్గరికెళ్ళిపోదాం. ఎప్పుడో యేసుక్రీస్తు వారు చనిపోతే, ఇవాళ మన పాపాలు ఎలా పోతాయి?
అవును.
ఇది స్టార్టింగ్‌లో నేను బైబిల్ నేర్చుకునేటప్పుడు గాని, దేవుడిని నమ్ముకునేటప్పుడు గాని, నాకున్న అతి పెద్ద క్వెషన్. నేను మిగతా అన్ని కొంచెం ఈజీగానే అర్థమయ్యాయి గానీ, ఆయనెప్పుడో ఆయన రక్తాన్ని కారిస్తే, ఆయనిప్పుడు కార్చాడన్న విషయం నేను కళ్ళారా చూసానా? చూడలేదు. ఆ సిలువను నేను కళ్ళారా చూసానా? చూడలేదు. ఎట్లా చూసాను? వీడియోస్‌లో చూసాను.
అవును.
చాలామంది ఇప్పుడు క్రిస్టియన్ మూవీస్ తీయడం అట్లా వీడియోస్‌లో చూసాను.
అవునవును. హ్మ్.
అంతేగాని అది నేనైతే కళ్ళారా చూడలేదు. నేను చూడలేదు. అట్లాంటప్పుడు ఆయన నా పాపాలను ఎలా కడగగలుగుతాడు? ఆయన నా పాపాలను ఎలా కడగగలుగుతాడు? అని ఒక డౌట్ ఉండేది నాకు.
అవును.
అప్పుడు బైబిల్
కట్ అవుతుంది బ్రదర్. మీది కట్ అవుతుంది. వీడియో కట్ అవుతుంది మీది. హ్మ్. చూసుకోండి. హ్మ్. లేదు, కట్ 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 అవుతుంది. కంటిన్యూ చేయండి చూద్దాం. ఆడియో పర్వాలేదు.
ఆకలి గురించి, ఫుడ్ గురించి మనం ఆలోచిస్తే, ఆయన మన పాపాలను ఎలా కడుగగలుగుతాడు? ఆయన జీవాహారం అవుతాడు అనేది మనకు క్లియర్‌గా అర్థమైపోయిద్ది. ఉదాహరణకి ఈ శరీరం అనేది ఎక్కడి నుండొచ్చింది? ప్రకృతి నుండి. మట్టి తీసుకున్నా, ఏది తీసుకున్నా, సైంటిస్టులు తీసుకున్నా, ఎవరు తీసుకున్నా చెప్పేదేంటంటే, ఈ శరీరం మన మనిషి అనే వ్యక్తి ఎక్కడి నుండి వచ్చాడంటే ప్రకృతి నుండి వచ్చాడు అని చెప్తారు.
అవును. అవును.
ప్రకృతి నుండి ఈ శరీరం వచ్చింది కాబట్టి, ఈ శరీరం బతకాలి అన్నా, ఈ శరీరానికి ఏదన్నా రోగం వస్తే తగ్గాలి అన్నా, మళ్ళా ప్రకృతే కావాలి.
అవును.
ఎందుకు?
అవును.
శరీరం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రకృతి నుండే వచ్చింది. నేను ఫుడ్ తినలేదనుకోండి ఒక నెల రోజులు, ఎట్లా అయిపోతాను?
అవునవును.
రోగిగా అయిపోతాను. ఒక 2 రోజులు వాటర్ తాగలేదనుకోండి, రోగిగా అయిపోతాను.
హ్మ్.
ఈ శరీరం పెరగాలన్నా గాని ఫుడ్ కావాలి.
హ్మ్.
ఈవెన్ తల్లి కడుపులో ఉన్నా గాని, తల్లి ఫుడ్ తినకపోతే లోపల బేబీ పెరగదు గదా!
అవును.
ఎట్లా అయినా ఈ శరీరం పెరగాలి అంటే మళ్ళా ప్రకృతి కావాలి. ఎందుకు?
అవును.
ప్రకృతి నుండి ఇదొచ్చింది కాబట్టి.
అవునవును.
అట్లాగే ఈ శరీరానికి ఏదైనా రోగం వచ్చినా దాన్ని తగ్గించాలన్నా మళ్ళా ప్రకృతే కావాలి.
హ్మ్. అవును.
రోగం ఎందుకొస్తది? ఏదైతే ప్రకృతిలో ఉన్నదాన్ని మనం కలుషితం చేసి దాన్ని తింటామో, లేదా దాన్ని పీలుస్తామో, దానివల్ల రోగం వస్తది. పాడైపోయిన ఫుడ్ తిన్నాం, పాడైపోయిన గాలి పీల్చాం, పాడైపోయిన వాటర్ తాగాం. అప్పుడు మనకి రోగం అనేది వస్తది. మళ్ళా అది తగ్గాలన్నా మనం ఏం చేయాలి? ప్రకృతిలోనే మంచిది ఏదైతే ఉంటదో అది తీసుకొని తినాలి. ఇది అందరికీ అర్థమయ్యే విషయం. ఇది అర్థమైతే ఆత్మకు సంబంధించింది కూడా ఈజీగా అర్థమవుతది.
హ్మ్.
ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్పాను ఏంటంటే అది, శరీరము ప్రకృతి నుండి వచ్చింది కాబట్టి ఇది బతకాలన్నా, దీనికి ఏదన్నా రోగం వచ్చినప్పుడు తగ్గాలి అన్నా ఏం కావాలి మళ్ళా? ప్రకృతే కావాలి. సేమ్ అలాగే ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది?
దేవుని నుండి.
దేవుడి నుండి వచ్చింది. మనం చూస్తాం కదా! ఏమంటారు ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు ఎట్లా చేశాడు?
అవును.
నేలమంటితో ఈ ఆకారాన్ని చేసినప్పటికీ, తన జీవాన్ని మనిషి ఆ మట్టితో చేసిన శరీరంలోకి ఆయన ప్రవేశపెట్టడం వల్ల మనం కలిగాం. అంటే ఆయనలో నుండి వచ్చిన వాళ్ళం మనం. ఆత్మ ఆయనలో నుండి వచ్చింది.
ఓకే.
అందుకే మన్ననేది వెనకటి వల్లే మరలా మట్టికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అని ఉంటది. దేవుడి దగ్గర నుండి ఆత్మ వచ్చింది కాబట్టి, ఈ ఆత్మ బతకాలి అన్నా, ఈ ఆత్మకి ఏదన్నా రోగం వస్తే తగ్గాలన్నా మళ్ళీ ఎవరు కావాలి?
దేవుడే కావాలి. ప్రకృతి నుండి శరీరం వచ్చింది కాబట్టి, ఈ శరీరం బతకాలి అన్నా, ఈ శరీరంకి రోగం వస్తే తగ్గాలన్నా ప్రకృతే కావాలి.
అవును.
దేవుడి దగ్గర నుండి ఆత్మొచ్చింది కాబట్టి, ఈ ఆత్మ పెరగాలి అన్నా, ఆత్మ బలపడాలి అన్నా, ఆత్మకేదన్నా రోగం వస్తే అది తగ్గాలన్నా మళ్ళా దేవుడే కావాలి. ఎలా కావాలి అనే దానికి ఎగ్జాంపుల్ ఆయన ప్రకృతిలో పెట్టాడు. ఎట్లా అంటే, మనం ఏదన్నా తింటున్నాము అంటే, ప్రకృతి చచ్చిపోయి మనకి జీవాన్నిస్తుంది.
అవును.
మీరు కూరగాయలు తింటున్నారు. ఆటిని కొయ్యాల్సిందేగా తీసి. లేదా చికెన్ తింటున్నారు, లేదా మటన్ తింటున్నారు.
అవును.
ఏదైనా దాన్ని చేసి తినాల్సిందేగా. అంటే ప్రకృతి చనిపోయి నీ శరీరాన్ని బతికిస్తుంది. సేమ్ ఇదే కాన్సెప్ట్ తీసుకెళ్ళి అక్కడ అప్లై చేసినా, దేవుడు చనిపోయి మనకి జీవాన్నిస్తాడు అని. అలాగని యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం చచ్చిపోయాడు కదా అని ఇప్పుడు ఎవరైతే క్రిస్టియన్స్ ఉన్నారో అందరూ పరలోకం వెళ్ళిపోరు.
ఓకే.
ఎవరైతే మారు మనస్సు పొంది ఆయన్ని నమ్ముకుంటారో వాళ్ళు మాత్రమే వెళ్తారు. టాబ్లెట్ తీసుకొచ్చి పెట్టారు నా ముందు. నేనేసుకుంటేనేగా రోగం తగ్గుద్ది. ఏసుకోకపోతే రోగం తగ్గదు కదా! సేమ్ అలాగే ప్రకృతి ఎలా అయితే చనిపోయి ఈ శరీరాన్ని బ్రతికిస్తుందో, యేసుక్రీస్తు వారు చనిపోయి ఉంటావా లేదా? శరీరం ఆహారాన్ని శరీరంలో కలుపుకోవడం అంటే తింటాం. జీవాహారమైన యేసుక్రీస్తుని మనలో కలుపుకోవడము అంటే ఆయన రక్షకుడు అని నమ్మి, ఆయన మన పాపాలు తీయగలడు అని నమ్మి, మనం అంతకుముందు చేసిన పాపాలకి పశ్చాత్తాపపడి, సరే నా పాపాలు నువ్వు కడుగు అని మనం ఆయనకి మనల్ని అప్పగించుకోవడం. అది ఎప్పుడైతే జరిగిందో అప్పుడు మన పాపాలు పోతాయి. నువ్వు టాబ్లెట్ ఏసుకోగానే నీ రోగం ఎలా పోతుందో అనేది నీకు అర్థమైతే, యేసుక్రీస్తు వారు చనిపోయినప్పుడు నీ ఆత్మకు రోగం ఎలా పోతుందో నీకు అర్థమైద్ది. ఇప్పుడు టాబ్లెట్ ఎక్స్‌పైర్ అయిపోయింది నేను ఏసుకున్నాను అనుకోండి, తగ్గిద్దా అది? ఏసుకునే టాబ్లెట్ ప్రకృతిలో ఉండేది కూడా ఏమై ఉండాలి మళ్ళా? మంచిదై ఉండాలి. చనిపోబోయే ఆ దేవుడు గూడా భూమి మీద ఎలా బతకాలి? పరిశుద్ధంగా బతకాలి.
అవును.
పరిశుద్ధంగా బ్రతికితేనే అది మనకు అప్లై అవుతది. టాబ్లెట్ ఎక్స్‌పైరీ అయిపోతేనే టాబ్లెట్‌లోనే మళ్ళీ ఏదైనా కలుషితం ఉంటే అది మనకి రోగం పెరిగిద్ది. ఇంకా తగ్గదు.
అవును.
భూమి మీద మనిషి ఎట్లా బ్రతుకుతున్నాడు అనేది మనిషికి అర్థమైతే, ప్రకృతి లేకుండా మనిషి బతకలేడు అనేది మనిషికి అర్థమైతే, మనిషిలో రోగం వస్తే ప్రకృతి ఎలా రోగం తగ్గిస్తుందనేది మనిషికి అర్థమైతే, ఆత్మకు రోగం వచ్చినప్పుడు దేవుడు ఆత్మకి ఆ రోగాన్ని ఎలా తగ్గిస్తున్నాడు? ఆయన చనిపోయి ఎట్లా మనల్ని బ్రతికిస్తున్నాడు? అనేది కూడా క్లియర్‌గా అర్థమైపోద్ది. యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం చనిపోయినా, ఇప్పుడు ఆయన మన పాపాలను ఎలా కడగగలుగుతున్నాడంటే, 2000 సంవత్సరాల క్రితంలో ఉన్న ప్రకృతిని నువ్వు ఇలాగ ఈరోజు నీ శరీరంలో కలుపుకొని నీ రోగాన్ని తగ్గించుకుంటున్నావో, అట్లాగే ఆయన్ని నమ్ముకొని నువ్వు మారు మనసు పొందడం వల్ల నీ పాపం అనేది పోతుంది. శరీరంది అర్థమైతే ఆత్మది అర్థమైపోద్ది క్లియర్‌గా. మీకు అర్థమైందా నేను చెప్పింది? ఇది నేను చెప్తుంది కాదు. నా మాటల్లో కాదు ఇదేమి.
ఓకే.
డైరెక్ట్‌గా యేసుక్రీస్తు వారు చెప్పిన మాటది. అందుకే ఆయన్ని జ్ఞాపకం చేసుకునేటప్పుడు కూడా క్రైస్తవులు ఆదివారం రోజున బల్ల తీసుకునేటప్పుడు, ఆయన శరీరానికి ప్రతిగా రొట్టెని, ఆయన రక్తానికి ప్రతిగా ద్రాక్షరసాన్ని తీసుకుంటారు.
హ్మ్.
ఇదిగో ప్రభువా, నిన్ను డైరెక్ట్‌గా నేను నాలో కలుపుకుంటున్నాను. నువ్వు జీవాహారం కదా! నాలో ఉన్న రోగాన్ని పోగొట్టు, పాపమనే రోగాన్ని అనేదానికి ఎగ్జాంపుల్‌గా. అర్థమైందా? ఇప్పుడు ఎవరైనా యేసుక్రీస్తు చనిపోతే నీ పాపాలు ఎలా పోతున్నాయి అని అడిగితే, ప్రకృతి చనిపోతే నీ రోగం ఎలాగా పోతుంది అని అడగాలి.
ఓకే.
యేసుక్రీస్తు వారు ఎప్పుడో చనిపోతే ఇప్పుడు నీ పాపాలు ఎలా పోతున్నాయి అంటే, ఎప్పుడో తయారు చేసిన టాబ్లెట్ ఇప్పుడు నువ్వేసుకుంటే నీ రోగం ఎలా పోతుంది? ఎప్పుడో వచ్చిన ప్రకృతిలో ఉన్నదాన్ని ఇప్పుడు నీ శరీరంలో కలుపుకుంటే నీ రోగం ఎలా పోతుంది అని మనం అడగాలి. ఆయన చనిపోతేనే ఎందుకు పోవాలి? ఎవరు చనిపోయినా పోవచ్చు కదా! అంటే ఆయన దగ్గర నుండి ఆత్మ వచ్చింది కాబట్టి. ప్రకృతి నుండి శరీరం వచ్చింది కాబట్టి, ఈ శరీరానికి ఏం కావాలన్నా మళ్ళా ప్రకృతి దగ్గరికెళ్ళాలి. దేవుడి దగ్గర నుండి ఆత్మ వచ్చింది కాబట్టి, ఈ ఆత్మకి ఏది కావాలన్నా దేవుడి దగ్గరికే ఎళ్ళాలి. అది బ్రదర్ సింపుల్‌గా. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను.
అంటే అంటే ఇది ఓకే బ్రదర్. జస్టు వాళ్ళ తరపున ఒక క్వెషన్ అడుగుతున్నా.
అడగండి.
ఇప్పుడు మనకు ఆ రోగం వచ్చినప్పుడు ఒకటి ఏదైనా టాబ్లెట్ గాని, ఏదైనా మెడిసిన్ ఏసుకుంటుంటే అది ప్రాక్టికల్‌గా జరుగుతుంది.
అవును.
కానీ యేసుక్రీస్తు వారు ఎప్పుడో చనిపోయినప్పుడు ఆ రక్తం ఇప్పుడు లేదు. ఆ! ఆ! ఓకే.
చాలా మంది కన్‌ఫ్యూజ్ అవుతున్న విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారి రక్తము పాపాలను కడుగుతుంది అనుకుంటున్నారు.
హ్మ్. యెస్. యెస్.
ఆయన శరీరము గాదు మన పాపాలను కడిగేది.
ఆ!
ఆయన రక్తము అంటే, ఆయన పరిశుద్ధత అని దానర్థం. ఆయన ఫిజికల్ రక్తం గాదు.
ఓకే.
ఉదాహరణకి ద్రాక్షరసం తాగుతాం ఈరోజు యేసుక్రీస్తు రక్తంగా.
హ్మ్.
బల్ల తీసుకునే అందరికీ తెలుసు క్రిస్టియన్స్‌కి. అది ద్రాక్షరసమా?
అవును.
యేసుక్రీస్తు వారి రక్తమా చెప్పండి?
ద్రాక్షారసం.
<chuckles> మరి దాన్ని యేసుక్రీస్తు వారి రక్తంగా ఎలా ఆ!
మామూలుగా అయితే మామూలుగా చర్చిలో అయితే యేసుక్రీస్తు రక్తంగా మనము.
ఒకవేళ మన శరీరానికి రోగం అయితే ఆయన రక్తం కడిగిద్ది. ఆత్మకి రోగం కాబట్టి ఆయన పరిశుద్ధత. ఆయన భూమి మీద శ్రమ పడ్డాడు.
హ్మ్.
దానివల్ల మన పాపాలు పోతున్నాయి. ఆయన రక్తం అంటే దాని ఉద్దేశం ఆయన నీ కోసం అంత శ్రమ పడ్డాడు, నీ కోసం చచ్చిపోయాడు అనేదాన్ని ఆయన రక్తం కార్చాడు అని ఎగ్జాంపుల్‌గా చెప్తారు.
హ్మ్.
అంతేగాని ఆయన రక్తము అనగానే ఆయన రక్తం అని గాదు. అట్లా అనుకుంటే ఆయన రక్తానికి బదులుగా ఈరోజు ద్రాక్షరసం తాగుతున్నాం గదా! ఇప్పుడు ద్రాక్షరసం కడగాలి పాపాలని.
అవును.
ద్రాక్షరసం కడుగుతుందా? బాప్తిసం అప్పుడు నీళ్ళలో తీసుకుంటున్నామా మనం?
ఓకే.
బాప్తిసానికి బైబిల్‌లో ఏమని ఉంటదంటే, యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచినట్లుగా నువ్వు నీళ్ళల్లో మునిగి లెగుస్తున్నావు అని ఉంటది. ఆయన చనిపోవడం వల్ల, ఆయన పరిశుద్ధుడు గదా! ఏ పాపము చేయనివాడు గదా! ఆయన శ్రమ పడడం వల్ల నీ పాపాలు పోతున్నాయి.
అవును.
ఆ రక్తంలో లేదు ఏది.
హ్మ్.
ఒకవేళ యేసుక్రీస్తు రక్తమే ఇంకొకళ్ళ ఒంట్లో ఉందనుకో, ఆళ్ళు మన పాపాలను కడగలేరు. యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు కాబట్టి మన పాపాలు కడగలుగుతున్నాడు.
ఆయన శరీరానికి లేదు శక్తి. ఆ శరీరం లోపల ఆత్ముందే. ఉదాహరణకి నేను ఎగ్జాంపుల్ చెప్తా బ్రదర్.
హ్మ్.
మనుషులందరూ గూడా ఆత్మలు. పైన ఈ శరీరాలు ధరించుకొని ఉన్నారంతే. శరీరం ఎక్కడి నుండొచ్చింది? మట్టి నుండొచ్చింది.
అవును.
ఆత్మ ఎక్కడి నుండొచ్చింది? దేవుడి దగ్గర నుండొచ్చింది. ఈ శరీరాన్ని లోపల ఉండి నడిపించేది నేను అనే ఆత్మ.
హ్మ్.
ఉదాహరణకి ఇప్పుడే కరెంట్ పోయొచ్చింది.
హ్మ్.
లైట్ అలాగే ఉంది.
హ్మ్.
ఆ లైట్‌ని వెలిగించే కరెంట్ అనేది పోయి వచ్చింది. ఆ లైట్ ఎలాగో వ్యర్థం. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనం అని ఉంటది బైబిల్‌లో. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం అని ఉంటది బైబిల్‌లో. యేసుక్రీస్తు వారి శరీరానికి లేదు ప్రత్యేకత. ఆయన శరీరం మనలాంటి శరీరం ధరించుకొని వచ్చాడు. పాప శరీరాకారం.
అవునవును.
మనలాంటి శరీరం. మన రక్తం ఎలా ఉంటదో ఆయన రక్తం కూడా అలాగే ఉంటది.
హ్మ్.
ఆయన పరిశుద్ధంగా బతికాడు కదా భూమి మీద.
హ్మ్.
దానివల్ల ఆయన మన కోసం చనిపోయాడు గదా! దానివల్ల మన పాపాలు పోతున్నాయి. మీకు అర్థమైందా నేను చెప్పింది? మన రక్తం ఎలాంటిదో యేసుక్రీస్తు వారి రక్తం అట్లాంటిదే.
అర్థమవుతున్నట్టుంది.
కానీ యేసుక్రీస్తు వారు ఏ పాపం చేయలేదు.
హ్మ్.
మనం చేసాం. అది ఆయనకి మనకి తేడా.
హ్మ్.
ఆయన చేయలేదు కాబట్టి ఆయన చనిపోవడం వల్ల మన పాపాలు పోయినాయి.
ఓకే.